Hi అండి, నమస్తే. నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ khichdi చేసి చూపిస్తున్నా. Khichdi అంటే బియ్యం ఉండాలనుకుంటున్నారు కదా, బియ్యం లేకపోయినా కూడా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా బియ్యం లేకుండా చేసి పెట్టండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఒక కప్పు కాదండి, రెండేసి కప్పుల్లా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేశారంటే ఎలాంటి అలసట నీరసం లేకుండా చాలా చురుగ్గా ఉంటారు. ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు khichdi చేసుకోవడానికి ముందుగా వెజిటేబుల్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. క్యారెట్, క్యాప్సికమ్, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, గ్రీన్ పీస్. మెయిన్గా ఇవే ఉండాలని రూల్ అయితే ఏం లేవండి. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే వాటితో చేసుకోవచ్చు. నేనైతే వెజిటేబుల్స్ తీసుకున్నాను. ఇలా కిచిడీలో వెజిటేబుల్స్ వేసుకుంటే టేస్ట్తో పాటు హెల్త్ కూడా చాలా మంచిది. ఈ విధంగా వెజిటేబుల్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాంటి ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాక మీ దగ్గర మెజరింగ్ కప్ అన్న గ్లాస్ అన్న ఉంటే తీసుకోండి. నేనైతే చిన్న టీ గ్లాస్ తీసుకున్నాను. హాఫ్ టీ గ్లాస్ వరకు కందిపప్పు వేసుకోవాలి. ఒకటి ఫుల్ గ్లాస్ పెసరపప్పు వేసుకోండి. మీరు కావాలనుకుంటే రెండు ఈక్వల్గా తీసుకోవచ్చు. నేనైతే హాఫ్ గ్లాస్ కందిపప్పు, ఒక ఫుల్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నా. కందిపప్పు పెసరపప్పు తీసుకున్నాక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి, డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. ఈ విధంగా పెసరపప్పు కందిపప్పు వాష్ చేసుకున్నాక ఇప్పుడు సేమ్ అదే చిన్న గ్లాస్తో రెండు గ్లాసుల వరకు గోధుమ రవ్వ వేసుకోండి. దీన్ని ఎర్నోక్ అని కూడా అంటారు, కొంతమంది బన్సీ రవ్వ అని కూడా అంటారు. ఇలా గోధుమ రవ్వ వేసుకున్నాక ఏ కప్తో మనం మెజర్ చేసి వేసుకున్నామో సేమ్ దాంతోనే త్రిబుల్ క్వాంటిటీలో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ మొత్తం వేసుకోండి. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, గ్రీన్ పీస్, క్యాప్సికమ్, క్యారెట్. ఈ విధంగా వెజిటేబుల్స్ మొత్తం వేసుకున్నాక ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు. ఉదయాన్నే ఇలా ఒక కప్పు తిన్నారంటే రోజంతా చాలా హుషారుగా ఉంటారండి. బెస్ట్ ఎనర్జీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పచ్చు. వీక్లీ వన్స్ అన్నా తినడానికి ట్రై చేయండి. వెయిట్ లాస్ వాళ్ళకి, జిమ్ చేసే వాళ్ళకి బెస్ట్ బ్రేక్ఫాస్ట్ ఇది. ఇప్పుడు వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఫైవ్ విజిల్స్ కంప్లీట్గా వచ్చాక కుక్కర్ కొంచెం చల్లగా అయ్యి అప్పుడు మూత తీసుకోవాలి. చూడండి, వెజిటేబుల్స్ కూడా కంప్లీట్గా కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు గరిటతో మొత్తం అంతా కలిసేలాగా బాగా మెదుపుకుంటూ కలుపుకోండి. కన్సిస్టెన్సీ ఎప్పుడు కొంచెం లూజ్గా ఉండాలి khichdi, అప్పుడే తినడానికి బాగుంటుంది.
మీకు కావాలనుకుంటే పక్క స్టవ్ మీద వాటర్ బాయిల్ చేసుకునైనా కూడా వేసుకోవచ్చు. నేనైతే వాటర్ సరిపోక హాట్ వాటర్ బాయిల్ చేసుకొని వేసుకున్నా. ఇలాగ టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. Khichdi కుక్ అయ్యేలోపు ఒక పక్క తాలింపు ప్రిపేర్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల khichdi టేస్ట్ అన్నది ఇంకా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఇంకొక హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు ఇంగు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక పది వరకు జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఈ విధంగా తాలింపు వేసుకున్నాక ఒక థర్టీ సెకండ్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, తాలింపు ఈ విధంగా థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, జీడిపప్పు కూడా కంప్లీట్గా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా తాలింపు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కిచిడీలో వేసుకోవాలి. కిచిడీలో వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే healthy breakfast recipe khichdi ready అయిపోద్ది. Khichdi ఇలా కుక్ అవుతున్నప్పుడే ఇదే టైంలో ఒకసారి సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే సరిపోలేదని వేసుకున్నాను. ఇలా సాల్ట్ వేసుకొని కలుపుకున్నాక చూసారు కదా, కన్సిస్టెన్సీ ఎప్పుడు ఇలా లూజ్గా ఉండాలి. మీరు ఎప్పుడు khichdi చేసుకున్నా కొంచెం థిక్ కాకుండా ఇలా లూజ్గా ఉంటే తినడానికి బాగుంటుంది. వెయిట్ లాస్ వాళ్ళకి, జిమ్ చేసే వాళ్ళకి, షుగర్ పేషెంట్స్కి బెస్ట్ ఫుడ్ అని చెప్పచ్చండి. మార్నింగ్ అనే కాదు, నైట్ టైం కూడా ఫుడ్ స్కిప్ చేసి ఈ విధంగా చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. చూసారు కదా, కన్సిస్టెన్సీ విధంగా వస్తే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారు కదా, khichdi చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు కప్స్లోకి సర్వ్ చేసుకోండి. ఇలా చేసి పెట్టారంటే ఒక్క కప్పు కాదండి, రెండేసి కప్పుల కింద తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. బియ్యం లేకుండా ఇలా గోధుమ రవ్వతో చేయండి, చాలా అంటే చాలా హెల్దీ. అలానే పిల్లలు కదా, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ khichdi మీరు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా చేసి పెట్టచ్చండి. ఇలా వెజిటేబుల్స్ వేసి పెట్టారంటే పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారు. చూసారు కదండి healthy breakfast recipe khichdi. మీరు చేసుకోవడానికి ఎక్కువ టైం పడుతుందేమో అనుకుంటారు, అలా ఏం కాదండి. పదిహేను నిమిషాలు అయితే ఈజీగా అయిపోద్ది. ప్రెషర్ కుక్కర్లో కదండి, ఎక్కువ టైం తీసుకోదు. అప్పటికప్పుడు హెల్దీగా తినాలనుకుంటే ఇంట్లో వెజిటేబుల్స్ ఉన్నప్పుడు ఇలా హెల్దీగా చేసుకుని తినండి, ఆరోగ్యానికి మంచిది. అలానే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా khichdi. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana_foodiesని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.